క్రీస్తునందు ప్రియ సహోదరుడా సహోదరి, ఈ రోజు కొరకు మరొక చక్కటి సందేశాన్ని విని దీవించబడదామా? ఖచ్చితంగా ఆలకించండి, విశ్వసించండి, విజయాన్ని పొందండి. మార్కు సువార్త 9వ అధ్యాయము 26వ వచనం. అప్పుడు అపవిత్రాత్మ కేక వేసి వారినెంతో విలవిలలాడించి వదిలిపోయెను. అప్పుడు అపవిత్రాత్మ కేక వేసి వారినెంతో విలవిలలాడించి వదిలిపోయెను. దురాత్మ చివరిదాకా పోరాడకుండా ఎప్పుడూ మధ్యలోనే విడిచిపెట్టడు. వాడు దుష్టుడైనా చివరిదాకా పోరాడుతూనే ఉంటాడు. మనం కూడా సరదాగా కాలక్షేపం చేయడం మూలాన ఎలాంటి ఆత్మీయ మేలును పొందలేం. కానీ యుద్ధరంగంలో నిలిచి పోరాడితేనే మనకు రావాల్సిన దాన్ని దక్కించుకోగలుగుతాం. ఆధ్యాత్మికంగా కూడా ఇదే సూత్రాన్ని మనం వర్తింపజేసుకోవాలి. ఆత్మీయ స్వాతంత్ర్యాన్ని ఆశించినటువంటి ప్రతి విషయంలో మనం రక్తాన్ని కార్చవలసి ఉంటుంది. నెమ్మదిగా వాదిస్తే, సైలెంట్గా ఉంటే దుష్టుడు ఎలా పారిపోతాడు? దారికి అడ్డంగా పరుచుకుని నిలబడే ఉంటాడు. మనం కన్నీళ్లు రక్తం కార్చి మన దారిని సుగమం చేసుకోవాలి. ఇది మనం గుర్తించుకోలేకపోతే మనకున్న ఇతర భారాలకి ఈ అజ్ఞాన భారాన్ని చేర్చుకున్న వాళ్ళమవుతాం. మనం తిరిగి పుట్టింది శిశు సంరక్షణ కేంద్రాల్లోని మెత్తని పట్టుపరుపులో పడుకోవడానికి కాదండి, ఆరు బయట నిలబడి తుఫాను తాకిడికి తట్టుకోవడానికే, దాని బీభత్సంలో నుంచి మన శక్తిని జుర్రుకోవడానికే, ఘోర శ్రమల ద్వారా దేవుని రాజ్యంలో ప్రవేశించడానికే. చెరసాల, ఖడ్గం, అగ్నిగుండం అన్నిటికీ ఎదురు నిలిచిన మన తండ్రుల విశ్వాసం. ఈ మాటలు వింటే మనకి ఎంత గర్వం. మన తండ్రుల విశ్వాసం పరిశుద్ధ విశ్వాసం, మనం దానికి వారసులమవుదాం. చీకటి కొట్టుల్లో గొలుసులతో కట్టారు వాళ్ళని. అయితే వాళ్ళ మనసులు ఆత్మలు స్వతంత్రాలే. వారి సంతానం అదే దారిని వెళ్ళగలిగితే ఎంత మేలు, అది వాళ్ళకి ఎంత క్షేమం. కావున ప్రియమైన సహోదరుడా సహోదరి, నీవు నీ ఆత్మీయ జీవితంలో ఆత్మీయ పోరాటంలో కడదాకా నీ ఊపిరిపోయే వరకు, ఆఖరి క్షణం వరకు నిలబడి పోరాడగలిగే ధైర్యం నీవు కలిగి ఉన్నావా? అందుకు పరిశుద్ధాత్మ శక్తి నువ్వు పొందుతున్నావా? దేవుని సన్నిధికి వెళుతున్నావు, దేవుని వాక్యాన్ని వింటున్నావు, వెంటనే వాక్యాన్ని వెంటనే మర్చిపోతున్నావా? ఆ వాక్కు ద్వారా నీ దైవజనుడు నీకు బోధించిన ఉపదేశ క్రమాన్ని పాటిస్తూ సంఘములో నమ్మకమైన విశ్వాసిగా జీవిస్తూ పరిచర్యలో సహకారిగా ఉంటేనే ఈ ఆత్మీయ పోరాటంలో నువ్వు చివరి వరకు కూడా నిలబడగలవు. మధ్యలోనే చతికిలి పడిపోతే, నాగటి మీద చేయి వేసి వెనక్కి తిరిగి చూస్తే నువ్వెలా పోరాటంలో నిలబడగలుగుతావు? నీవు నీ పోరాట పటిమని నిరూపించుకోవాలంటే దేవుని సన్నిధిలో అంతము వరకు నిలబడగలిగేటటువంటి పోరాట యోధునిగా నువ్వు జీవించగలగాలి. ఆఖరి క్షణం వరకు నువ్వు నిలబడగలగాలి. అప్పుడే దుష్టుని యొక్క తంత్రాలను మనం ఎదిరించగలుగుతాం. అపవాది మనల్ని విడిచి పారిపోతాడు. మరలా నీ దరికి రాకుండా, మరలా నీ వైపు చూడకుండా వాడు పారిపోతూనే ఉంటాడు. అలాంటి అద్భుతమైన పోరాట పటిమను కలిగిన వారమై ఎటువంటి పరిస్థితుల్లోనైనా దేవుని కొరకు సాహస కార్యాలు చేయగలిగే భక్తి జీవితాన్ని కొనసాగించడానికి ఆ పరిశుద్ధాత్మ దేవుడు తన అద్భుతమైన అపారమైన శక్తిని మనలో నింపి మనల్ని నడిపించునుగాక. ఆమేన్. దయగల మా తండ్రి, ఈ చిరు సందేశాన్ని విన్నటువంటి ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి. వారి ఆత్మీయ జీవితంలో కొంతకాలం, కొద్ది కాలం నిలబడి మరలా వెనక జారిపోయేవారుగా, తూలిపోయేవారుగా, తొట్టిల్లిపోయేవారుగా కాకుండా ఎటువంటి పోరాటంలోనైనా వారి పక్షంగా నీవు ఉన్నావని, వారితో నీవు ఉన్నావని ధైర్యముతోనైనా పూర్తి భారాన్ని నీ మీద వేసి నీ చేయి పట్టుకుని స్థిరంగా నిలబడడం వరకు నేర్పించండి. మా పక్షంగా పోరాడేది నీవే, మా పక్షంగా యుద్ధం చేసేది నీవే, మాకు విజయాలు ఇచ్చేది నీవే, జయించి మమ్మల్ని జయించిన వారిగా చేసేది నీవే కనుక నీ ధైర్యంతో, నీ యొక్క బలముతో యుద్ధరంగములో పోరాటంలో నిలబడి నీ సముఖంలో విజయాలు పొందగలిగేటటువంటి ఆత్మీయ అనుభవంలో ప్రతి ఒక్కరిని ముందుకు నడిపించమని, దుష్టుడితో, దుష్టుని యొక్క తంత్రాలతో, లోకముతో, లోకపు ఆచారాలతో నైనా, ఎటువంటి పరిస్థితులతోనైనా, ఎటువంటి సమస్యలతోనైనా ఈ లోకమంతా ఒకటే మమ్మల్ని ఒంటరిగా విడిచిపెట్టిన నీ కొరకు పోరాడగలిగేటటువంటి విశ్వాస జీవితాన్ని ఈ వర్తమానాన్ని విన్న ప్రతి ఒక్కరికి కూడా అత్యద్భుతంగా ఇచ్చి నడిపించమని యేసు నామమున ఈ మనవులు అడిగి వేడుకుని పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. దేవుని కృపా సత్య సమాధానాలు మీ అందరికీ సదా తోడే నడిపించునుగాక. ఆమేన్.